మైసూర్ రసం కావలసినవి: కొబ్బరి తురుము, టొమాటో ముక్కలు అర కప్పు చొప్పున, ఉడికించిన కందిపప్పు ముప్పావు కప్పు, చింతపండు గుజ్జు, నిమ్మకాయంత, శనగపప్పు, ధనియాలు పావు కప్పు చొప్పున, నూనె, నెయ్యి 2 చెంచాల చొప్పున, మిరియాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, పసుపు అర చెంచా, పచ్చిమిర్చి 2, ఎండుమిర్చి 8, బెల్లంపొడి 2 చెంచాలు, మైసూర్ రసం పొడి 1.5 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర తరుగు చారెడు, ఆవాలు చెంచా, కరివేపాకు 4 రెబ్బలు, ఇంగువ చిటికెడు. తయారీ: ప్యాన్లో నూనె వేడయ్యాక శనగపప్పు, అది కొంచెం వేగాక మిరియాలు, ధనియాలు, జీలకర్ర, 6 ఎండుమిర్చి, 2 కరివేపాకు రెబ్బలను సన్న సెగమీద వేయించాలి. మంచి వాసన వస్తుండగా కొబ్బరి తురుము వేసి దోరగా వేయించి దించేయాలి. చల్లారాక గ్రైండ్ చేస్తే మైసూర్ రసం పొడి తయారవుతుంది. ఒక వెడల్పాటి పాత్రలో కప్పు నీళ్లు, టొమాటో ముక్కలు, చింతపండు గుజ్జు, పసుపు, పచ్చిమిర్చి, సగం కరివేపాకు, బెల్లం, ఉప్పు వేసి మరిగించాలి. 10 నిమిషాల తర్వాత టొమాటో ముక్కలను మెదిపి 4 కప్పుల నీళ్లు, ఉడికించిన కందిపప్పు జోడించాలి. ఇంకో 2 నిమిషాల తర్వాత మైసూర్ రసం పొడి వేసి పొంగొచ్చాక దించేయాలి. నెయ్యి వేడయ్యాక ఆవాలు, మిగిలిన ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువలతో తాలింపు వేస్తే ఘాటైన మైసూర్ రసం తయారైపోతుంది.